Hi everyone, welcome to my channel Sirisha Panjala. So ఈరోజైతే నేను అమెజాన్ నుంచి వచ్చిన వర్చువల్ జాబ్ రిక్వైర్మెంట్ గురించి చెప్తాను. అంటే వర్క్ ఫ్రమ్ హోమ్. సో వాళ్ళకైతే associate ML data operations, global AI operations అనే జాబ్కి రిక్వైర్మెంట్ ఉందండి. సో అది మన తెలంగాణ స్టేట్లో ఉంది అండ్ డిఫరెంట్ స్టేట్స్లో కూడా అవైలబుల్ ఉంది. సో వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్ నుంచే నేను చెప్తున్నాను మీకు. సో దీనికి కావాల్సిన రిక్వైర్మెంట్ ఏంటంటే బ్యాచిలర్స్ డిగ్రీ ఉండాలి అండ్ రొటేషనల్ షిఫ్ట్లో వర్క్ చేయాలి. అంటే ఒక ఫిక్స్డ్ షిఫ్ట్ కాకుండా వాళ్ళ బిజినెస్ రిక్వైర్మెంట్ బట్టి మీ షిఫ్ట్ని చేంజ్ చేస్తూ ఉంటారు. సో రొటేషనల్ షిఫ్ట్కి మీకు ఓకే అయితేనే అప్లై చేసుకోండి. సో ఇక్కడ కీ రెస్పాన్సిబిలిటీస్ ఏంటంటే యాక్చువల్గా క్యాండిడేట్స్ ఏం చేయాలంటే మనకి అమెజాన్ వేర్ హౌస్ ఉంటుంది కదా, సో ఆ వేర్ హౌస్ నుంచి మనకి వీడియోస్ ప్రొవైడ్ చేస్తారు. సో అక్కడ ఏం జరుగుతుంది ఎగ్జాక్ట్గా అనేది మనము డేటా చూసి సబ్మిట్ చేయాలి. అంటే ఏంటి ఆ ప్రోడక్ట్స్ ఏంటి, ఆ పర్సన్ ఏ ప్రోడక్ట్ తీసాడు, ఎక్కడ పెట్టాడు, సో అన్ని డీటెయిల్గా మనము వీడియో చెక్ చేసి కరెక్ట్ ఇన్ఫర్మేషన్ మాత్రం సబ్మిట్ చేయాలి. సో that వాళ్ళు వాళ్ళ ఏ ఆటోమేషన్ కానీ దేనికైనా యూజ్ చేసుకుంటారు అనమాట. సమ్టైమ్స్ వీడియోస్ క్లారిటీగా ఉండకపోవచ్చు. సో మనం కాన్సన్ట్రేట్ చేసి వీడియోస్లో ఏం జరుగుతుంది యాక్టివిటీ కరెక్ట్గా డేటా సబ్మిట్ చేయాలి. ఒకవేళ నైట్ షిఫ్ట్ చేస్తే నైట్ షిఫ్ట్ అలవెన్స్ ఉంటుంది. నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను అమెజాన్ వాళ్ళది. సో అక్కడ నుంచి అప్లై చేసుకోండి. లేకపోతే డైరెక్ట్ మీరు అమెజాన్ వెబ్సైట్లోకి వెళ్ళి కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ ఓన్లీ వాళ్ళ వెబ్సైట్లోనే అప్లై చేయండి. Because ఆన్లైన్లోనే కాదండి, ఆఫ్లైన్లో కూడా అలానే స్కామ్స్ జరుగుతున్నాయి. ఆఫ్లైనే జరిగింది రీసెంట్గా మెడికల్ కోడింగ్ గురించి అని చెప్పేసి 1 to 2 lakhs తీసుకున్నారు క్యాండిడేట్స్ నుంచి. బట్ ఇప్పుడు ఆఫీస్ని క్లోజ్ చేసేసారనమాట. సో అలా మనకి జరుగుతాయి. అదే మెడికల్ కోడింగ్ జాబ్ ఇప్పిస్తామని చెప్పేసి మనీ తీసుకున్నారు. బట్ ఇప్పుడు క్లోజ్ చేసి వెళ్ళిపోయారనమాట. అట్లా మనీ ఉన్నప్పుడు నాకు తెలిసి ఎవరికైనా కట్టే బదులు ఏదైనా బిజినెస్ చేసుకుంది బెటర్. సో ఆఫ్లైనే జరుగుతున్నాయంటే ఇంకా ఆన్లైన్ ఎన్ని జరగాలి చెప్పండి. సో ఎవరికి కూడా జాబ్ కోసం అని చెప్పి మనీ పే చేయకండి. అండ్ ఇలాంటి ఎంఎన్సీ కంపెనీస్ అయితే అస్సలు మనీ తీసుకోవు. సో అందుకనే మీరు కంపల్సరీ అఫీషియల్ వెబ్సైట్లో నుంచి వెళ్ళి జాబ్కి అప్లై చేసుకుంటే బెటరు. ఎలాంటి స్కామ్స్లో మీరు ఇరుక్కోరు. కోవిడ్ టైంలో అయితే చాలా offices work from home prefer చేశారు. బట్ ఇప్పుడైతే అన్నీ లేవండి. ఆఫీసెస్ అయితే మోస్ట్లీ వర్క్ ఫ్రమ్ ఆఫీసే ప్రిఫర్ చేస్తున్నారు ఆర్ హైబ్రిడ్ మోడల్ అనమాట. అంటే కొన్ని టైమ్స్ ఇంట్లో నుంచి కూడా వర్క్ చేసుకునే ఛాన్స్ ఇస్తున్నారు. వర్క్ ఫ్రమ్ హోమ్ అయితే చాలా తగ్గిపోయినాయి.
మనకి గూగుల్ ఓపెన్ చేస్తే చాలా వర్క్ ఫ్రమ్ హోమ్ చూపిస్తుంది అది, బట్ అందులో 80 to 90% స్కామ్సే ఉంటాయి. సో ఎందులో పడితే అందులో అప్లై చేయకండి. అఫీషియల్ వెబ్సైట్ చూసుకోండి, ఆ కంపెనీ గురించి తెలుసుకొని అఫీషియల్ వెబ్సైట్లోనే మీరు అప్లై చేసుకుంటే బెటర్. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అప్లై చేసుకోండి. అండ్ ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇలాంటివే కాదండి, నా ఛానల్లో ఎవరైనా బిజినెస్ చేసుకోవాలన్నా ఆర్ ఫ్రీలాన్సింగ్ కానీ ఇలాంటి వాటి గురించి కూడా నా ఛానల్లో వీడియోస్ వస్తుంటాయి. సో ఎవరికి యాప్ట్ అయిన వీడియో వాళ్ళు చూసుకొని మనీ ఎర్న్ చేసుకోండి. Thank you very much.